Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఏం ఆలోచించారు, మీ గురించి మీ పర్సన్ ఏం అనుకుంటున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. Seven of Cups, Knight of Swords, Nine of Swords, the Devil, Page of Pentacles, Queen of Swords, Eight of Cups, Six of Wands, heartbreak situation, Three of Swords, Eight of Pentacles, the Hermit, Justice, Strength, the Moon, the Sun, bottom of the deck Four of Swords. ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ సోర్స్ ఎనర్జీ, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ నిన్న నైటు ఈ వ్యక్తి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినట్టు మనకి కనిపిస్తుంది అనమాట.
చాలా వరకు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ సోర్డ్స్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఏదో ఒక తెలియని లోన్లీ ఫీలింగ్తో ఈ వ్యక్తి, అంటే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత కూడా ఈ వ్యక్తి ఇక్కడ రిలేషన్లో ఉన్నా, రిలేషన్లో లేని వాళ్ళైనా, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అయినా, ఏ రిలేషన్లో ఉన్నా కూడా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్, మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఎంత లోన్లీగా చాలా రిగ్రెట్ ఫీలింగ్తో గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. స్ట్రెంగ్త్ అంటే ఈ వ్యక్తికి మిమ్మల్ని చూస్తే భయం కలుగుతుంది. చూస్తున్నారు కదా ఇక్కడ స్ట్రెంగ్త్ అంటే ఫాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో ఎమోషనల్గా ఉన్నప్పటికీ కూడా ప్రజెంట్కి వచ్చేసరికి మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అంటే మిమ్మల్ని చూస్తేనే ఈ వ్యక్తికి భయం కలిగే విధంగా ప్రజెంట్ మీ బిహేవియర్ అనేది ఉంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి అంటే మీ దగ్గరికి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే మిమ్మల్ని మీట్ అయితే కనుక మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు. ఇక్కడ రిలేషన్ పరంగా ఇక్కడ సక్సెస్ చేయడానికి, రిలేషన్ అనేది సక్సెస్ చేయడానికి, మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయడానికి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే, మీకు ప్రపోజల్ చేస్తే కనుక మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనే విధంగా ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారనమాట. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా లేదంటే వేరే అదర్ పర్సన్స్ ఉన్నారా, ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి నిన్న నైట్ ఎక్కువగా ఆలోచించారు, ఎక్కువగా ఎమోషనల్ అయ్యారు. ఈ వ్యక్తి తనలో తనే ఊహించుకుంటూ అంటే మీ దగ్గరికి వస్తే కనుక, మీకు ప్రపోజల్ చేస్తే కనుక మీరు చాలా స్ట్రాంగ్గా బిహేవియర్ చేస్తారు, మీ పర్సన్తో మీరు ఆర్గ్యుమెంట్ అనేది చేస్తారు. అంత ఈజీగా మీరు ఈ వ్యక్తి రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే the moon చూస్తున్నారు కదా ఇక్కడ పాస్ట్లో మీరు ఎంత ఎమోషనల్గా ఉన్నా కూడా ప్రజెంట్కి వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా మారిపోయారు. ఇక్కడ మీ కెరియర్ విషయంలో మీరు బిజీగా ఉన్నారు, మీ లైఫ్ అనేది మీరు సక్సెస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఇక్కడ ఎవరైతే మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయకుండా, అంటే జస్టిస్ మీకు చేయకుండా మిమ్మల్ని బాధ పెట్టారో, లేదంటే ఇక్కడ మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తారో లేదో అనే కన్ఫ్యూజనెస్లో మిమ్మల్ని వదిలిపెట్టి ఎవరైతే ఉన్నారో, అంటే మీకు ఎటువంటి నిర్ణయం అనేది కూడా చెప్పకుండా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గురించి మీరు పట్టించుకోకుండా, అంటే మీరు ఈ వ్యక్తికి సంబంధించి ఎఫర్ట్స్ అనేవి పెట్టారనమాట. చాలా వరకు మీరు ఈ వ్యక్తిని బ్రతిమలాడటం కానీ, ఇక్కడ రిలేషన్ పరంగా జస్టిస్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం కానీ అన్ని రకాలుగా కూడా చేశారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే 8 ఆఫ్ కప్స్ అంటే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఆలోచనలతో ఉండడం కానీ, లేదంటే మూవ్ ఆన్ అయిపోవడం కానీ ఈ వ్యక్తి అయితే చేశారనమాట. బట్ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో ఈ వ్యక్తి విషయంలో అంత ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత ఇంకా మీరు చాలా లోన్లీగా ఫీల్ అయిపోయి మీ లైఫ్లో మీరు ఈ విధంగా ఒంటరిగా మిగిలిపోయి, అంటే మీరు ఏవైతే హోప్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా బ్రేక్ అయిపోవడంతో ఆ ఆలోచన నుంచి మీరు డైవర్ట్ అవ్వడానికి 4 ఆఫ్ సోర్డ్స్ మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోవడం కానీ, మీ లైఫ్ అనేది సక్సెస్గా లీడ్ చేయాలి అని చెప్పి మీరు స్టార్ట్ చేశారనమాట. చాలా స్ట్రాంగ్గా మీరు ముందుకు అడిగేశారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత స్ట్రాంగ్గా మారిపోయారో. అంటే మీరు ఒకవైపు మీ పాస్ట్ లైఫ్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నా కూడా, ఎమోషనల్ అవుతూ ఉన్నా కూడా, ఎందుకంటే మీరు మీ పర్సన్ విషయంలో చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఇప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే ఆ నమ్మకం అనేది పోగొట్టుకోలేదనమాట. ఎక్కడో ఇంకా హోప్ అనేది మీకు మిగిలే ఉంది మీ పర్సన్ విషయంలోనే. బట్ అయినా కూడా ఆ ఎమోషన్స్ అన్నింటినీ కూడా డిఫెండ్ చేసుకుంటూ బయటికి ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు మీరు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తే కనుక మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉంటారు, ఎలా రియాక్ట్ అవుతారు, ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేయొచ్చు మీరు ఈ వ్యక్తితో. ఎందుకంటే తను మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో పెట్టడం కానీ, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం కానీ, ఇలా ఏవైతే చేశారో మీ విషయంలో వాటికి సంబంధించి మీరు చాలా వరకు ఆర్గ్యుమెంట్ చేస్తారు. ఎందుకంటే మీరు చాలా కోపంగా ఉన్నారు. పాస్ట్లో మీరు ఎంత ఎమోషనల్ పర్సన్ అయినప్పటికీ కూడా ప్రజెంట్ మీరు అలా లేరు. ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలను అనే విధంగా మీరు కనిపిస్తున్నారు బయటికి. అలాగే మీరు కూడా మీ పర్సన్ విషయంలో ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టడం తగ్గించేశారు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి వస్తే కనుక మీరు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతారు. మీరు ఈ వ్యక్తిని రిజెక్ట్ చేస్తారు. ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఎమోషనల్గా బెండ్ అయినా కూడా మీరు రిజెక్ట్ చేస్తారు. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా నిన్న నైట్ ఈ వ్యక్తి ఆలోచించారు అనేది కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, స్ట్రెంగ్త్ అంటే మిమ్మల్ని చూస్తేనే ఈ వ్యక్తికి భయం కలుగుతుంది. అంటే మీ దగ్గరికి రావాలి, ఇక్కడ రిలేషన్ పరంగా ఏదైనా మిమ్మల్ని అడగాలి అంటేనే ఈ వ్యక్తికి భయం వేస్తుంది.
నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి తనలో తనే అన్నీ ఊహించుకుని, అంటే మీ దగ్గరికి రాకుండా మిమ్మల్ని అడగకుండానే ఈ వ్యక్తి అన్నీ మిమ్మల్ని అడిగినట్టుగా ఊహించుకుని మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది కూడా తనలో తనే ఊహించుకుంటూ నిన్న నైట్ అంతా కూడా ఇంత భయపడుతూ మీ గురించి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ, ఒకవైపు నుంచి మీ ఆలోచనలు చేస్తూ, ఒకవైపు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంటూ త్రీ ఆఫ్ సోర్డ్స్ నిన్న నైట్ అంతా కూడా గడిపారనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను ఎంత డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నా కూడా మీ విషయంలో ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి చాలా అట్రాక్షన్ అనేది కనిపిస్తుంది. The devil చాలా ఇష్టంగా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. ఇక్కడ ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే సెవెన్ ఆఫ్ కప్స్ అంటే జరిగాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ ఒక్కసారి తలుచుకుంటున్నారు. అంటే నిన్న నైట్ అంతా కూడా అవన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీ ప్రేమని ఊహించుకుంటూ మీరు మీ పర్సన్ విషయంలో ఎంత అట్రాక్షన్గా ఉండేవారు, మీ లైఫ్లో మీరు ఎవరిని కూడా పట్టించుకోకుండా, అంటే మీకు వేరే ప్రపోజల్స్ వచ్చినా కూడా మీరు వాటిల్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఇష్టంగా ఉండేవారు, ఎంత కమిట్ అయి ఉండేవారు, ఇవన్నీ కూడా ఒకవైపు ఈ వ్యక్తి తలుచుకుంటూ నిన్న నైట్ అంతా కూడా అంటే మీ ప్రేమని పదే పదే ఈ వ్యక్తి తలుచుకున్నారు అనేది కనిపిస్తుంది అనమాట, మీరు చూపించిన ఆ ప్రేమ. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇక్కడ తను ఎంత భయపడకూడదు మీ విషయంలోని, మీరు యాక్సెప్ట్ చేస్తారు తన రిలేషన్ అనేది అని చెప్పి ఎంత నమ్మకం పెట్టుకుని ఈ వ్యక్తి ఉన్నా కూడా ధైర్యంగా మీ ముందుకు రావాలి, మీ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయమని మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి అని చెప్పి ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి తనకే తెలియకుండా ఏదో తెలియని భయం, ఆలోచనలు, అంటే ఆలోచనని డైవర్ట్ చేయాలి అని చెప్పి బయటికి స్ట్రాంగ్గా ఉన్నా కూడా డైవర్ట్ చేయలేకపోతున్నారు. ఈ వ్యక్తిని కాదు అంటారేమో అని. ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి నిద్రపోయే టైంలో కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంతమంది విషయంలోకైతే వీళ్ళకి డ్రీమ్ కూడా వచ్చినట్టయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ వీళ్ళు ఆ విధంగా ఆలోచించకపోయినా కూడా, అంటే మీరు రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయకుండా ఉండరు అనే నమ్మకంతో ఉన్నా కూడా వీళ్ళకి ఒక డ్రీమ్ అనేది కూడా రావడం జరిగిందనమాట కొంతమంది విషయంలోని. ఆ డ్రీమ్లో మీరు ఈ వ్యక్తిని రిజెక్ట్ చేసినట్టుగా రావడం వల్ల ఇంకా భయపడ్డం, చాలా ఆందోళనగా ఫీల్ అవ్వడం.
అంటే తన డ్రీమ్లో ఏంటంటే ఆలోచనలన్నీ కూడా మీరు ఈ వ్యక్తిని దూరం పెడుతున్నారు, ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మీరు పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయారు, తన్ని పట్టించుకోవట్లేదు, ఈ పర్సన్ని ఒంటరి వారిగా మీరు చేసేసారు. ఇలాంటివి కూడా ఈ వ్యక్తికి ఆలోచనలు అనేవి నిన్న నైట్ అంతా ఎక్కువగా వచ్చాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఈ వ్యక్తి ఆలోచనలతోనే తన మనసుని తనే గాయం చేసుకుంటూ నిన్న నైట్ అంతా కూడా భయంతో గడిపారనమాట. ఏదో ఒక తెలియని టెన్షన్. అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన టైంలో 8 ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తికి ఆ బాధ ఏంటి, ఆ పెయిన్ ఏంటి అనేది కూడా తెలియలేదనమాట. అంటే ఇక్కడ మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఇక్కడ తను మూవ్ ఆన్ అయిపోయినప్పుడు మీరు ఎంత బాధపడతారు, ఎంత సఫర్ అవుతారు అనేది కూడా ఈ వ్యక్తి ఆలోచించుకోలేదు. బట్ ఇప్పుడు తన దగ్గరికి వచ్చేసరికి మీరు ఏ విధంగా తన విషయంలో ఉంటారు అనేది ఆలోచించుకుని భయపడుతున్నారనమాట. ఇక్కడ ఈ వ్యక్తికి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అని ఉంది. Page of pentacle, 6 of wands. అంటే యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది సక్సెస్ చెయ్యాలి. ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మీరు the strength చూస్తున్నారు కదా, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఏ విషయమైనా కూడా మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. అంటే పాస్ట్లో మీరు ఏదైనా కూడా ఎమోషనల్గా ఆలోచించేవారు, ఎమోషనల్ పర్సన్గా ఉండేవారు మీ పర్సన్ విషయంలో. కానీ ప్రజెంట్కి వచ్చేసరికి మీ ఎమోషన్స్ అన్నింటినీ కూడా మీలోనే దాచుకుని చూస్తున్నారు కదా, మిర్రర్ ఎనర్జీ, బయటికి కనబడనివ్వకుండా మీరు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్న పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్లో మూమెంట్ ఎనర్జీ. ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి, మీకు మిమ్మల్ని కమిట్మెంట్ అడగాలి అని ఉన్నా కూడా కమిట్మెంట్ అడిగే అంత సిచ్యువేషన్లో ఈ వ్యక్తి లేరు. ఈ వ్యక్తి ఆలోచనలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. అంటే తనలో తనే ఏదో ఊహించుకుంటూ భయపడుతూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే తను ఎటువంటి ఆలోచనలు చేసినప్పటికీ, అంటే యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి, కమిట్మెంట్ అడగాలి మిమ్మల్ని అని అనుకున్నా కూడా ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ, అంటే అక్కడే ఆలోచనలు అనేవి చేస్తున్నారు, ముందుకు స్టెప్ తీసుకోవట్లేదు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక, లేదంటే మిమ్మల్ని కమిట్మెంట్ అడిగితే కనుక ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయే అవకాశం అనేది ఉండదనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇచ్చినా, లేదంటే మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చినా కూడా ఇప్పుడు ఈ వ్యక్తి ఈ రిలేషన్ విషయంలో కమిట్ అయ్యే ఉంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి తన ఆలోచనలు అనేవి ఆ విధంగానే ఉన్నాయి. అసలు చేంజ్ అవ్వవు ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ వేరే రిలేషన్ని చూస్ చేసుకోవడం కానీ, లేదంటే మిమ్మల్ని దూరం పెట్టడం అలాంటి ఛాన్స్ అనేది ఇంకా ఈ వ్యక్తి ఏంటంటే తీసుకోరు, ఉండదు కూడా అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ ఏంటంటే కొంచెం మీ ఇద్దరి మధ్యన ఏమైనా చిన్న చిన్న డిస్కషన్స్, డిస్టర్బెన్స్ జరిగినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే చాలా భయపడుతున్నారు, ఎక్కడ మీరు ఈ వ్యక్తిని రిజెక్ట్ చేస్తారేమో అని చెప్పి. ఎందుకంటే మీలో చాలా వరకు కొంతమంది ఏంటంటే చాలా స్ట్రాంగ్ పర్సన్స్. నిజానికి ఈ వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారనమాట. అంటే మీ వెనకతలో ఉండి మీకు తెలియకుండానే, అంటే మీ ప్రతి మూమెంట్ని కూడా ఈ వ్యక్తి తెలుసుకుంటున్నారు, మీరు ఎలా ఉంటున్నారు అనేది. దానివల్లే మీ విషయంలో ఇంకా తనకి లేని ఆలోచనలు అనేవి తెచ్చుకుని భయపడుతున్నారు. నిన్న నైట్ చూస్తున్నారు కదా, ఇక్కడ 9 ఆఫ్ సోర్డ్స్, అలాగే ఇక్కడ 3 of swords, the hermit, knight of swords. ఈ విధంగానే మీ పర్సన్ నిన్న నైట్ అంతా కూడా ఆలోచిస్తూనే ఉన్నారనమాట. మనకి ఎక్కువగా సోర్స్ ఎనర్జీ అనేది ఎక్కువగా వచ్చింది. Queen of swords, 4 of swords. చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి. అంటే ఈ వ్యక్తి లేని విషయాల్ని పదే పదే తలుచుకుంటూ, అంటే జరుగుతాయేమో అని చెప్పి భయపడుతూ, మీరు ఈ వ్యక్తిని రిజెక్ట్ చేస్తే తన లైఫ్ ఏమైపోతుందేమో అని చెప్పి ఈ వ్యక్తి టెన్షన్ పడుతూ లేని విషయాలన్నీ కూడా తలుచుకుంటూ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఈ వ్యక్తి రిజెక్ట్ చేసినప్పుడు మీరు ఇంత లోన్లీగా బాధపడుతూ ఇంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీ పెయిన్ ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థం అవ్వలేదనమాట. బట్ ఇప్పుడు మీరు రిజెక్ట్ చేస్తారు అనే ఊహనే ఈ వ్యక్తి ఏంటంటే తట్టుకోలేకపోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. అదే ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా భయపడుతూ ఇలాంటి ఆలోచనలతోటే గడిపారు అనేది మనకి ఎక్కువగా ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. చాలా ఎక్కువగా ఆలోచించారు ఈ వ్యక్తి. సోర్స్ అన్నీ కూడా మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఒకవైపు నుంచి ఆ విధంగా ఆలోచించకూడదు అని చెప్పి తన్ని తను డిఫెండ్ చేసుకుంటూ ఉన్నా కూడా మళ్ళీ తనకు తెలియకుండానే మళ్ళీ తను భయపడుతూ వేరేగా ఆలోచన చేయడం.
ఎందుకంటే ఈ మధ్య ఈ వ్యక్తికి ఏ వర్క్ చేసినా కూడా మీరే గుర్తొస్తున్నారు. మీ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి రాకపోవడంతో, ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకపోవడంతో ఈ వ్యక్తి ఇంకా ఎక్కువగా మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మీరు ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకుంటూ ఎఫర్ట్స్ పెడుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నంత వరకు కూడా ఈ వ్యక్తి ఆలోచనలు మీ వైపుకి షిఫ్ట్ అవ్వలేదు. అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించారు ఆ టైంలో. బట్ ఎప్పుడైతే మీరు ఏవైతే ఉన్నాయో వాటిని స్టక్ చేశారో ఈ వ్యక్తి మళ్ళీ మీ వైపు ఆలోచించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే మీ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ లేవో ఈ వ్యక్తికి ఆ బాధ ఏంటి, ఆ పెయిన్ ఏంటి, ఆ లోన్లీ ఫీలింగ్ ఏంటి అనేది బాగా అర్థమైంది. ఇంకా మీరు ఈ వ్యక్తిని పట్టించుకోరు. ఈ వ్యక్తి విషయంలో మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది ఉండదు. ఇంకా ఈ వ్యక్తే స్టెప్ తీసుకోవాలి. మీరేంటి అనేది ఈ వ్యక్తికి పూర్తిగా అర్థమైపోయిందనమాట. దానివల్ల భయం స్టార్ట్ అయ్యింది మీ విషయంలోని. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. అంటే నిజంగా ఈ వ్యక్తి ఊహిస్తున్నట్టే మీ ఎనర్జీస్ ఉన్నాయా లేదా ఏంటి అనేది తెలుసుకోవచ్చు. Six of Pentacles, Eight of Wands, Ace of Pentacles, King of Swords. మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. ఇప్పుడు మీకు మాత్రమే మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. ఎస్, మీరు ఏదైతే హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకున్నారో టెన్ ఆఫ్ సోర్స్, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, చీట్ చేశారో, ఎవరి గురించి అయితే మీరు సఫర్ అయ్యారో, స్ట్రగుల్స్ ఫేస్ చేశారో అలాంటి రిలేషన్ అనేది మీకు వద్దు, మీరు హ్యాండిల్ చేయలేరు అని చెప్పి మీరు ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ the hermit అంటే మీ లైఫ్ని మీరు ఒంటరిగానే లీడ్ చేయాలి, మీ లైఫ్లో మీరు ఒంటరిగానే పోరాటం చేయాలి. ఇక్కడ మీ ఫ్యామిలీకి మాత్రమే మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చుకోవాలి, మీ కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. మీ లైఫ్లో మీరు అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోగలగాలి. మీ లైఫ్కి కరెక్ట్ అని మీకు అనిపించినప్పుడే మీరు ఛాన్స్ తీసుకోవాలి. ఈ విధంగా మీరు మారిపోయారనమాట. ఏదైనా కూడా స్ట్రైట్గా, అంటే మీరు ఏదనుకుంటే అదే చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయిపోయారు. కింగ్ ఆఫ్ సోర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు. మీరు ఎవరితో అయినా కమ్యూనికేషన్ చేసినా కూడా చాలా స్ట్రాంగ్గానే కమ్యూనికేషన్ చేస్తారు. ఎమోషనల్గా భయపడుతూ మాట్లాడరు, చాలా స్ట్రాంగ్గా మీరు మాట్లాడతారు. ఎందుకంటే ఆ విధంగా మీరు చేంజ్ అయిపోయారు.
యూనివర్స్ ఎనర్జీస్ తెలుసుకోవచ్చు ఈ వ్యక్తి విషయంలో. వ్యక్తి అయితే ప్రపోజల్ చేస్తారంట మీ దగ్గరికి వచ్చి, కానీ చెప్పాను కదా Knight of Pentacles slow moment energy, Two of Cups కన్ఫామ్గా మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అలాగే ఇక్కడ తను ఏ విధంగా అయితే మిమ్మల్ని చీట్ చేశారో దానికి సంబంధించిన విషయాలు కూడా మీతో మాట్లాడతారనమాట. అంటే ఇప్పుడు తన్ని తను పాజిటివ్గా మార్చుకునే విధంగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి తను ఎటువంటి సిచ్యువేషన్స్ వల్ల మీ విషయంలో తను రూడ్గా బిహేవియర్ చేయవలసి వచ్చింది, లేదంటే ఏదైనా కూడా డిసిషన్స్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇలాంటివి కూడా మీతో మాట్లాడతారనమాట ఈ వ్యక్తి. అంటే ఏదో ఒక రకంగా మళ్ళీ మిమ్మల్ని మభ్య పెట్టాలి, మిమ్మల్ని ఏదో ఒక రకంగా మళ్ళీ బ్రతిమలాడుకోవాలి అనే విధంగానే ఈ వ్యక్తి కమ్యూనికేషన్ అనేది ఉంటుంది అనేది మనకి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇక్కడ మీ రిలేషన్ అనేది సక్సెస్ చేసే వరకు కూడా ఈ వ్యక్తి వెయిటింగ్ చేస్తూనే ఉంటారనమాట. నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీతోటే లైఫ్ లాంగ్ అనేది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇస్తే కనుక మళ్ళీ ఆ కమిట్మెంట్ నుంచి ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళరనమాట, దానికి నిలబడి ఉంటారు అనేది మనకి యూనివర్స్ నుంచి ఎనర్జీ వచ్చిందనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.